రూపంలో మనము నరసింహుని చూచినప్పుడు మనం అనేక రకమైనటువంటి భయంకరమైనటువంటి దృశ్యంగా మనం భావిస్తుంటాము బట్ ఫర్ ఎక్స్టర్నల్ పర్పసెస్ ఫర్ ఫీలింగ్ వెన్ లుక్ నరసింహ ఫీల్ అండ్ ఇక్కడ ప్రహ్లాదు నరసింహుని యొక్క వృత్తాంతాన్ని మనం చక్కగా విచారించుకున్నప్పుడు నరసింహుడు దర్శనమిచ్చి తాను తిరిగి పోతున్నటువంటి సమయం లోపల ప్రహ్లాదు ఒక తూరు చూచాడు ఇన్ స్టోరీ ఆఫ్ ప్రహ్లాద అండ్ నరసింహ వీ విల్ రియలైజ్ అండ్ రిమంబర్ దట్ వన్ నరసింహ గేవింగ్ ది దర్శన్ టు ప్రహ్లాద అండ్ సిచ్యువేషన్ నరసింహ వర్ గోయింగ్ బ్యాక్ నరసింహ లుక్ అట్ వన్ ఇన్సిడెంట్ అట్ ప్రహ్లాద కానీ ప్రహ్లాదు ఒక మూల నిలుచుకుని తన ఒడుకుడును తన దేహం తను అదరుతూ అనేక రకమైనటువంటి భయభ్రాంతులుగా ఉండినట్టుగా నరసింహులకు గోచరించింది ఇట్ లుక్డ్ టు నరసింహ నరసింహ ప్రహ్లాద వాస్ స్టాండింగ్ ఇన్ ఇన్ కార్నర్ ఫియర్ దిస్ ది ఫీలింగ్ లుక్సిం ప్రహ్లాద అప్పుడు ఈ బాలు ప్రహ్లాదు నరసింహుడు ప్రశ్నిస్తున్నాడు నాయనా మీ తండ్రిని చంపుటికై వచ్చినటువంటి ఈ భయంకర స్వరూపాన్ని చూచి భయపడుతున్నావా భయపడనక్కర్లేదు అని అనేటప్పటికీ ప్రహ్లాదుడు చెప్తున్నాడు స్వామి తమ సుందరమైనటువంటి విగ్రహం భయంకరమా కాదు కాదు మహా సౌందర్యమైనటువంటి మాధుర్యమైనటువంటిది మహా అపరూపమైనటువంటిది ఇలాంటి సౌందర్యమైనటువంటి ఈ రూపాన్ని నేను చూస్తున్నాను దీనికి భయమెందులకు అని చెప్పండి ప్రహ్లాదు జవాబు చెప్పాడు నరసింహ లుక్ లెట్ ప్రహ్లాద అండ్ ఆస్ట్ దిస్ యంగ్ బాయ్ యూ సీమ్ టు బీ ట్రంబలింగ్ ఆర్ యూ ఎఫ్రైడ్ ఎట్ దిస్ ఫిగర్ విచ్ హెజ్ కమ్ ఇన్ ఆర్డర్ టు పనిష్ యువర్ ఫాదర్ దెన్ ప్రహ్లాద రిప్లై సెన్ సెస్ నో ఐఎమ్ ఎఫ్రైడ్ అట్ యువర్ విజన్ యువర్ విజన్ ఇస్ ది స్వీటెస్ట్ విజన్ యువర్ విజన్ ఇస్ సంథింగ్ విచ్ ఇస్ డివౌట్ అండ్ డివైన్ ఐఎమ్ రియల్లీ హ్యాపీ అట్ హ్యావింగ్ ది విజన్ ఆఫ్ యువర్ సెల్ఫ్ ఐటీ నీ భయములకు కారణం ఏమిటి అని అడిగాడు నరసింహన్ కొన్ని క్షణములు నీ యొక్క ఆనందమైనటువంటి ఈ సౌందర్యావస్థమైనటువంటి సుందరమైన రూపాన్ని చూచున్నాడు కానీ దివ్య మంగళ విగ్రహాన్ని ఇంక కొన్ని క్షణముల లోపల మీరు వెళ్లిపోతారు ఏమో నన్ను కూడా నువ్వు తీసుకుని పోరేమో అని నాకు చాలా భయంగా ఉంటుండాలన్నాడు ప్రహ్లాద దెన్ ఎక్స్ప్లెయిన్ ది కాజ్ ఫర్ ఇస్ ఫియర్ అండ్ ఈ సెడ్ ది డివైన్ విషన్ విచ్ ఐఎమ్ హ్యావింగ్ ఈజ్ లైక్లీ టు డిసపియర్ ఇన్ అ ఫ్యూ మూమెంట్స్ అండ్ వేన్ యూ డిసపియర్ ఇన్ అూ మూమెంట్స్ పర్ హాప్స్ యూ విల్ నాట్ టేక్ మీ విత్ యూ ది ఫియర్ దట్ ఐ విల్ బి లెఫ్ట్ బిహైండ్ అండ్ దిస్ డివైన్ విషన్ విల్ డిసపియర్ అనగా నిన్ను నాకు దూరం చేసి కేవలం నన్ను ఈ లోకంలో ఉంచిపోతున్నావో ఏమో అనేటువంటి భయం చేత నేను ఈ యొక్క అడుక్కోవడానికి తగిన ధైర్యం లేనిటువంటి పరిస్థితిలో నేను అదరడానికి బెదరడానికి పూనుకున్నాను ది ఫియర్ విచ్ స్ట్రబలింగ్ మేక్ మీ డిస్టెంట్ ఫ్రమ్ యు బై లీవింగ్ మీ ఇన్ దిస్ వరల్డ్ అండ్ బై డిస్అపియరింగ్ సో టు ఆస్క్ యూ దిస్ వాస్ ది బేసిస్ ఆఫ్ మై ఫియర్ టు ఆస్క్ యూ నాట్ టు మేక్ మీ డిస్టెన్స్ ఫ్రమ్ యు కనుక భగవంతుని యొక్క సౌందర్యం దివ్యమంగళ విగ్రహం అయినటువంటిది భక్తునికి మాత్రమే తెలుస్తుంది కాని అన్యులకు అది అర్థం కాదు కేవలం దేవుడు లేడు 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 అన్నటువంటి యొక్క హిరణ్యకస్ముడికి లేనట్లుగానే ఉన్నాడు ప్రహ్లాదు ఇందుగల లేడని సందేహం వలదు అని చెప్పినప్పుడు అతనికి ఎక్కడ చూచినా కూడాను కనిపించాడు ఈ రెండింటికి యద్భావం తద్భవతి మన భావం పట్టే మన బాహ్యం కూడాను కొంతవరకును అనుభవిస్తుంది God's divine vision and divine beauty is something which only a devotee can appreciate. If Hiranyaka went on saying that God doesn't exist anywhere, to him God did not exist anywhere. On the other hand, when Prahlada proclaimed that wherever you want, you will see God, to him, indeed, wherever he sought, he always saw God. And this is simply the result of Yad Bhavam Bhavati. Whatever is in your mind, whatever picture you want to form, that will be the vision